పరుస్తూ చేశారు. దీనికి సంబంధించి అందరం వెళ్ళి పోలీసులు ఫిర్యాదు చేశాం.
వినాయక విగ్రహాల ధ్వంసం, హిందూ ధార్మిక సంస్థల ఆందోళన. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వినాయక విగ్రహాల తయారీ షెడ్డులో తయారీలో ఉన్న వినాయక విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మక్తల్ పట్టణంలోని స్వామి వివేకానంద చౌరస్తా వద్ద నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై హిందూ ధార్మిక సంస్థలు బైఠాయించి ఒక గంట పాటు రాస్తారోకో ధర్నా చేశారు. గత వారం రోజుల క్రితం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయానికి చెందిన స్థలంలో వినాయక చవితి సందర్భంగా తయారీలో ఉన్న పదిహేను వినాయక విగ్రహాల చేతులు, తొండం, కాళ్ళు వివిధ భాగాలను ధ్వంసం చేశారు. తాజాగా రెండు రోజుల క్రితం నారాయణపేట రోడ్డు వైపు ఉన్న వినాయక విగ్రహాల షెడ్డులో మరో ఇరవై ఐదు విగ్రహాలను దుండగులు ధ్వంసం చేశారు. దీంతో వినాయక విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునివ్వడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఈ దాడులకు నిరసనగా హిందూ ధార్మిక సంస్థలు నేడు మక్తల్ బంద్కు పిలుపునిచ్చారు.
ఈ నెల మక్తల్ పట్టణంలో పదహారు తేదీన గుర్తులేని వ్యక్తులు అని చెప్పారు. కానీ ఒక వర్గం సంబంధించిన ముస్లిం వ్యక్తులు మా ఆరాధ్య దేవుడైన గణపతి దేవుడి విగ్రహాలని కాళ్ళు చేతులు ఇష్టం వచ్చి విధ్వంసం చేశారు, ఆశ్రమం ఆశ్రమం చేశారు. అదే రోజు మేము స్టేషన్ వెళ్ళి కేసు పెట్టాము. వాళ్ళని పట్టుకోమని చెప్తే పోలీసు వ్యక్తులు పట్టుకున్నారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కానీ వాళ్ళని కానీ మీడియా ముందు ప్రవేశపెట్టలేదు. ఎందుకోసం ప్రవేశపెట్టాలంటే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. అందుకు నిరసనగాను రేపు మక్తల్ పట్టణంలో మేము బంద్ పిలుపునిచ్చాము.
గణేష్ విగ్రహాలు తయారీ చేసే కేంద్రంలో ముస్లిం దుండగులు వాటిని పగలగొట్టడం జరిగింది. వినాయకుల వినాయకుల తొండలను మరియు చేతులను వారి కాలితో తన్ని వారి కాలి ముద్రలు కూడా ఆ యొక్క వినాయకులపై పడడం జరిగింది. ఈ ముస్లిం వ్యక్తులు మక్తల్లో హిందువులు ఎంతో సామరస్యంగా ఉన్నారంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే స్థాయిలో మన హిందువులు ఉన్నారు మక్తల్లో. కానీ నేడు ఈరోజు ముస్లింలు ఎందుకో ఏమో మరి తెలియదు, వారు హిందువులని వారి రోజు మా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. హిందువులు ఇన్ని రోజులు చాలా శాంతియుతంగా ఉన్నారు. వారే ముస్లిం ముస్లిం వ్యక్తులు ఈ రోజు రెచ్చగొట్టి కాసి లొల్లిలు లొల్లిలు చేయడానికి కారకులవుతున్నారు.
మక్తల్ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని వినాయక విగ్రహాలను మక్తల్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి కొంత మైనార్టీ సోదరులు చాలా మంది కూడా రకరకాలుగా ఆ విగ్రహాలపై దాడులు చేయడం జరిగింది. నారాయణపేటలో ఉన్నటువంటి గౌరవ జిల్లా ఎస్పీ గారిని నేను ప్రశ్న ఈ యొక్క ప్రెస్ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నా. నారాయణపేట జిల్లాలో మక్తల్ ప్రాంతం, ఊట్కూరు ప్రాంతం అత్యంత హిందువులకు సంబంధించినటువంటి విలువైన ప్రాంతం కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ గారు రేపు రాబోయేటటువంటి పండుగలు హిందువులకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ రెండు మండలాలపైన ప్రత్యేకంగా నిఘా పెట్టి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి ఈ అల్లరి మూకలను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలి.